మహానటుడు మహానాయకుడు అయినటువంటి ఎన్టీ రామారావు తన క్రైసిస్ మొట్టమొదటి ఇప్పుడు ఏదైతే మహానాయకుల్లో చూపెట్టినటువంటి ప్రధాన క్రైసిస్, సెకండ్ క్రైసిస్ కాకుండా ఫస్ట్దే హైలైట్ చేశారు, నాదెళ్ల భాస్కరరావుది హైలైట్ చేశారు. ఆ రోజున కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు ఏదైతే తెలుగుదేశానికి మిత్రపక్షం, తెలుగుదేశం కేంద్రంలో అధికారంలోకి తేవాలనుకుంటున్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాడు తెలుగుదేశాన్ని దెబ్బతీయడానికి చేసినటువంటి ప్రయత్నం, ఆ సందర్భంలో భారతదేశంలో ఉన్నటువంటి ఇతర పార్టీల మద్దతు, దాని తర్వాత 85లో మళ్ళీ గెలవటం అనేటువంటి జరిగింది. అయితే ఇక్కడ ఒక కీలకమైనటువంటి అంశం, కర్ణాటకలో నాడు రాజకీయం నడిచింది. కర్ణాటకలోనే కీలకమైంది. ఎలాగూ అంటే దేశవ్యాప్తంగా ఇప్పుడు రెండే ప్రభుత్వాలు మాత్రమే యాంటీ కాంగ్రెస్ గవర్నమెంట్స్ ఉన్నాయి. అందులో మన పొరుగునున్నటువంటి కర్ణాటక ఒకటి, జనతా గవర్నమెంట్ రామకృష్ణ హెగ్డే నాడు ముఖ్యమంత్రిగా ఉంటే, కాంగ్రెస్ పార్టీలో గతంలో ఉండి ఆ పార్టీలోకి వచ్చినటువంటి రఘుపతి అనేటువంటి మన తెలుగు ఆయన అక్కడికి వెళ్ళి సెటిల్ అయినటువంటి తెలుగు వాళ్ళు అక్కడ ఆ మంత్రివర్గంలో మంత్రిగా ఉన్నారు. ఆనాడు ఈ కాంగ్రెస్లో వాస్తవంగా అయితే నాదెళ్ల భాస్కరరావునే కంటిన్యూ చేయడానికి, ఏదైతే ఎన్టీఆర్ని దెబ్బతీయడానికి చంద్రబాబు నాయుడు ఎమ్మెల్యేలందరినీ తన దగ్గరికి తీసుకున్నారో అట్లాంటి క్యాంపు రాజకీయానికి కాంగ్రెస్ నాడు సిద్ధమైంది, ఎమ్మెల్యేలను ఎత్తుకుపోయి వాళ్ళతో తనకు అనుకూలంగా చేయించుకోవడానికి. అయితే ఆ విషయాన్ని కనిపెట్టి ఎమ్మెల్యేలను దాచిపెట్టేటువంటి కార్యక్రమం ప్రారంభించినప్పుడు ఆంధ్రప్రదేశ్లో అయితే సాధ్యం కాదు, ఎందుకంటే నాదెళ్ల భాస్కర్ గవర్నమెంటే ఉంది. వీళ్ళని దాచిపెట్టడం, వాళ్ళకి రక్షణ కల్పించడం, తర్వాత రాష్ట్రపతి దగ్గర పెరేడ్ పెట్టడం దాకా చాలా పెద్ద ప్రాసెస్. అందులో అప్పుడే కొత్తగా వచ్చినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. ఆ సిచ్యుయేషన్లో జనతా పార్టీ తరపున మద్దతు ఇచ్చినటువంటి హెగ్డేకి సంబంధించి ఈయన కీలకమైనటువంటి భూమిక పోషించారు. భూమిక పోషించి వీళ్ళందరికీ అక్కడ ఉన్నటువంటి రిసార్టులలో రక్షణ ఏర్పాట్లు చేయడం అనేటువంటిది ఆనాడు ఇక్కడ ఫోటోల పరంగా కూడా చూసుకుంటే దాంట్లో వాళ్ళ అప్పుడున్నటువంటి లెక్క మనకు కనబడతా ఉంటుందన్నమాట. ఆయన ఏ విధంగా కీ రోల్ పోషించారనేటువంటి ఈ కొన్ని ఫొటోస్ని కూడా నేను ప్రొజెక్ట్ చేస్తాను, అది నెక్స్ట్ వీడియోస్లో మీకు చూపించేటువంటి ప్రయత్నం చేస్తాం. ఆయన ప్రమాణ స్వీకారానికి కూడా నాడు ఎన్టీఆర్ స్వయంగా ప్రమాణ స్వీకారానికి కూడా ఆయన పిలిచి ఆ రోజున 85లో మళ్ళీ గెలిచినప్పుడు వేదిక మీదకు కూడా తీసుకొచ్చారనమాట. అంత ఇంపార్టెంట్ కీ రోల్ పోషించినటువంటి వ్యక్తి రఘుపతి. వాస్తవంగా చెప్పాలంటే ఆనాడు తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి నేతలకు కానీ ఈవెన్ చంద్రబాబు కానీ వీళ్ళందరికీ కూడా అవకాశాలు తక్కువ ఉన్నాయి. ఎందుకు పూర్తి స్థాయిలో అప్పుడు కాంగ్రెస్ ఒక డామినేటింగ్ పార్టీ, వీళ్ళని బెదిరేస్తుందా, ఏమైనా చేసి సాధించగలిగింది. ఎందుకంటే ఏకంగా ఒక ముఖ్యమంత్రిని దించేసి ఇంకొకళ్ళని తీసుకొచ్చి పెట్టినప్పుడు అసాధ్యమేం కాదు కదా. అలాంటి సందర్భంలో వాళ్ళందరికీ అక్కడ ఏర్పాట్లు చేసి 3-4 ప్రదేశాల్లో దాచి కరెక్ట్గా రాష్ట్రపతి దగ్గరికి తీసుకెళ్ళడం, ఆ తర్వాత మళ్ళీ రివోక్ చేస్తూ గవర్నమెంట్ ఇందిరాగాంధీ నిర్ణయం తీసుకుందంటే దానికి కీలకమైనటువంటి పాత్ర పోషించిన ఆయన రఘుపతి గారు. మన రాయలసీమ ప్రాంతం నుండి అక్కడికి వెళ్ళి సెటిల్ అయిపోయినటువంటి తెలుగువారు, ఇప్పటికి కూడా కాంగ్రెస్ పార్టీలో కీరోలు పోషిస్తున్నటువంటి మనిషి. ఆనాడు వచ్చేటప్పుడు జనతా పార్టీలో ఉన్నారు. అది ఇక్కడ అంటే నాడు ఇక్కడంతా మేం చేసాం మేం చేసామంటే వీళ్ళకంటే కూడా నాడు ఆ ఎదిరించి నిలబడటానికి సహకరించింది మాత్రం కన్నడలో ఉన్నటువంటి, కర్ణాటకలో ఉన్నటువంటి తెలుగోళ్ళు అన్నదానికి సజీవమైనటువంటి సాక్ష్యం ఇది.